media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా కాట్నగల్ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో టీడీపీ leader అయినటువంటి చంద్రమోహన్ రెడ్డితో మా leader media ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to leader media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం కాట్నగల్ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. మరి ఇక్కడ టీడీపీ leader అయినటువంటి చంద్రమోహన్ రెడ్డి దగ్గర మనం ఉన్నాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీకి సంబంధించి ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ అనే దాని గురించి మరి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి. అంటే మీ గ్రామ పంచాయతీకి సంబంధించి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది? పట్టుకోదలక.
అభివృద్ధి అంటే రోడ్లు తప్ప ఇంక వేరే లేదు. నాకు తెలిసినంత వరకు అభివృద్ధి అంటే ఒక రోడ్డు వేసేసినాం అనుకోండి, అదే అభివృద్ధి అనుకోవడం తప్పు.
Okay right
ఇక్కడ మౌలిక సదుపాయాలు కల్పించాలా, అంటే ఇండస్ట్రీ కానీ లేదంటే ఉద్యోగస్తులకు అవకాశం కల్పించడం కానీ అటువంటిది. రోడ్లు కూడా ఏ విధంగా వేశారంటే ఇక్కడ గతంలో రోడ్లు వేసేటప్పుడు ఎట్లుండిందంటే, ఒక రోడ్డు వచ్చింది, కాంట్రాక్టర్ వచ్చినాడు అంటే అటుపక్క ట్రాక్టర్ వాళ్ళకి పని దొరికేది, జేసీబీ వాళ్ళకి పని దొరికేది, రెగ్యులర్గా కూలీ వాళ్ళకి పని దొరికేది.
okay
అటువంటి అవకాశం ఏమి ఇవ్వలేదు పెద్దిరెడ్డి వాళ్ళు.
okay
నీళ్ళ ట్యాంక్ తోలేంత వరకు ప్రతి కూలి వాళ్ళు అందరూ వాళ్ళ పుంగనూరు నుంచి వాళ్ళే వచ్చారు.
right
రోడ్లు ఏదో వేసుకొని వాళ్ళు సొమ్ము చేసుకున్నారే తప్పితే ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం.
ఓకే. అంటే మెయిన్గా మీ పంచాయతీ పరిధికి సంబంధించి ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ ఇప్పుడున్న టీడీపీ ఇన్ఛార్జ్ దగ్గరికి తీసుకెళ్లాలనుకుంటే ఎటువంటి సమస్య మీద ఆయన దగ్గరికి మీరు వెళ్తారు ఇక్కడ?
ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమంటే మనకు వాటర్ ట్యాంకులు కావాలి ఇంపార్టెంట్. ఎత్తు పొలంలో ఉన్న ఏరియాలకి ఏమొస్తుందంటే డౌన్లో ఉన్న ప్రాంతానికి డైరెక్ట్ మోటార్ వదలడంతో ఆ డౌన్లో ఉన్న ప్రాంతానికి నీళ్ళు వస్తున్నాయని ఎత్తున్న ప్రాంతానికి ఎక్కడానికి కష్టమైపోతుంది.
రైట్.
మనకు మన గాంధీ గారు చెప్పారు గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం అన్నట్టు. అదేవిధంగా మనకి ఇప్పుడు నీళ్లు, కరెంటు, వీధి లైట్లు ఇంపార్టెంట్. నీళ్లు మిట్ట ప్రాంతానికి రావట్లేదు, వాటర్ ట్యాంకులు పెట్టమని చెప్పి చెప్పాము. ఇంకో విధంగా ఏమడుగుతున్నామంటే యూత్ అనేది చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇండస్ట్రీగా ఎదగడానికి కొంచెం అవకాశం కల్పివ్వండి. అవకాశం అంటే ఏ విధంగా కల్పించాలంటే మనం కార్పొరేషన్ లోన్లు వచ్చేవి గతంలో, ఇప్పుడు కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లోన్లు వస్తున్నాయి. కాకపోతే ఈ కమర్షియల్ ప్రాపర్టీ ఉంటేనే బ్యాంక్ వాళ్ళు ఇస్తామంటున్నారు. ఆ కమర్షియల్ ప్రాపర్టీ ఉంటే వీళ్ళు జా అదేదో అన్నట్టు జాబులు చేసుకోకుండా ఇవన్నీ అవసరం లేదు, ఇండస్ట్రీలు నేను అది చేయాలి ఇది చేయాలి అనేది. యూత్కి అయితే చాలామందికి మనం పది మందికి ఉద్యోగాలు కల్పించాలనేది లోకల్గా ఉంది.
మీరు అంటే ఇక్కడ ఈ సమస్యలన్నీ మీ ఇన్ఛార్జికి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత ఇన్ఛార్జ్ గారు కూడా నేను లోకేష్ గారికి చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పాడు. అదేవిధంగా ఇండస్ట్రీ కారిడార్ కూడా ఏర్పాటు చేయమని చెప్పి అది వాళ్ళు మన పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళినారు.
ఓకే.
త్వరలోనే జరిగిందనుకోండి ఈ కార్యక్రమాలన్నీ.
అంటే చేస్తామనే హామీ అయితే ఇచ్చారా?
ఖచ్చితంగా మనం అమలు చేసుకున్నాం, పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పోరాడి తెచ్చుకొని ఇండస్ట్రీ కారిడార్గా మనం ఇక్కడున్న యూత్ని ఎంకరేజ్ చేసి ఎక్కువ ఉద్యోగాలు మనమే క్రియేట్ చేసుకునే విధంగా చేద్దామని చెప్పి చెప్పారు.
ఓకే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు. ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి ప్రధానమైన కారణం వాలంటరీ వ్యవస్థ కూడా ఒకటి. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. అంటే గ్రామ స్థాయిలో లీడర్గా వాలంటరీ అవసరం అంటారా?
నాకు తెలిసినంత వరకు వాలంటీర్ వ్యవస్థ అయితే అవసరం లేదు సార్.
ఓకే.
వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు సచివాలయానికి ఆరేడు మంది ఎంప్లాయీస్ ఉన్నారు, అదేవిధంగా స్టోర్ డీలర్స్ ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు.
ఉమ్.
ఇంత వ్యవస్థ ఉండి కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది కరెక్ట్ కాదు, అవసరం లేదు, వ్యక్తిగతంగా అవసరం లేదు.
అవసరం లేదంటారు మీ వ్యక్తిగతంగా? ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు స మూడు సవాళ్ళు ఉన్నాయి. ఒకటి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడని గ్రామ స్థాయిలో మీకు నమ్మకం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది సార్.
ఉమ్.
ఐదేళ్ళలో ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకం ఉంది. పోలవరం గతంలోనే seventy percent seventy percent complete చేశాడు. ఇంకా థర్టీ పర్సెంట్ అనేది కంప్లీట్ చేయడం పెద్ద రిస్క్ ఏం కాదు.
ఉమ్.
ఆల్రెడీ మనకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా హామీ ఇచ్చింది. పోలవరం ఇది సారీ రాజధానికి కూడా పదహైదు వందల కోట్లు తీసుకొచ్చాడు సెంట్రల్ నుంచి. హండ్రెడ్ పర్సెంట్ బాబు గారు అనేది ఇంకా సూపర్ సిక్స్ పథకాలు స్టెప్ బై స్టెప్ అమలు అవుతున్నాయి.
ఓకే.
కొంత టైం గవర్నమెంట్ వచ్చి టూ మంత్స్ కూడా కాలేదు కాబట్టి ఖచ్చితంగా ఆ పథకాలన్నీ అమలు అవుతాయి.
రైట్. జనసేన అధినేత ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటూ ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా మీరేం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గత చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ వెళ్ళి మద్దతు తెలపడంతో మాకు ఇంకొంచెం అభిమానం పెరిగింది.
రైట్.
సీట్లు కాడ మొండిగా పట్టుబట్టకుండా ఇరవై ఒక్క సీట్కే పరిమితం అయ్యి కూడా స్టేటుకు మంచి జరగాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించిన మినిస్టర్ అతని క్యాబినెట్లో ఉండి కూడా చాలా లోతుగా పరిశీలిస్తూ మనం జెన్యూన్గా నిజాయితీగా ఈ వ్యవస్థను తీసుకురావాలనే దానికి అతను వర్క్ చేస్తున్నాడని హండ్రెడ్ పర్సెంట్ మేము విశ్వసిస్తున్నాం.
రైట్. ఇప్పుడు మీ నియోజకవర్గానికి సంబంధించి ఆ, దాదాపు పదివేల ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. పదివేల ఓట్ల మెజార్టీ తేడాతో టీడీపీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. దీనికి మెయిన్ కారణం ఏమంటారు ఒక గ్రామ స్థాయి లీడర్గా?
సార్, మెయిన్ కారణం ఏమంటే పెద్దిరెడ్డోళ్ళకు గతము నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. మనలో మనకే విభేదాలు పెట్టించేసి అదిగో అదైపోయింది ఇదైపోయింది వాడు ఎదుగుతున్నాడు వీడు ఎదుగుతున్నాడు అని చెప్పి విభేదాలు పెట్టడంతో పాటు ఇంటర్నల్గా కొంతమందికి అమౌంట్లు కూడా ఇచ్చి వాళ్ళ పార్టీలో ఉండే వాళ్ళని కూడా ఇక్కడికి పంపించి అలజడి సృష్టించి కొన్ని చోట్ల రిగ్గింగ్ చేసి గెలిచారు తప్పితే ప్రజాస్వామ్యంగా గెలిచింది అదైతే ద్వారకనాథ్ రెడ్డి ఓడిపోయాడు.
ఉమ్. ఉమ్.
ఆల్రెడీ కొన్ని కొన్ని చోట్ల రిగ్గింగ్ చేసుకున్నారు, కొన్ని చోట్ల ఈ విధంగా క్రియేటివిటీ చేశారు, మా పార్టీలో ఉన్న కొంత వ్యక్తులకు మనీ ద్వారా ఆకట్టుకున్నారు. రకరకాల కారణాలతో ఏదో రాజకీయ ఎత్తడుగు అంటారు చూడు, అటువంటి ఎత్తడుగులు అతను సక్సెస్ అయ్యాడు. కానీ ప్రజల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ ద్వారకనాథ్ రెడ్డి ఓడిపోయాడు.
ఓకే. ఓకే. ఇక్కడ టీడీపీ ఇన్ఛార్జిని కేటాయించడంలో కూడా పార్టీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నారు? అంటే ఇన్ఛార్జ్గా ఎవరిని కేటాయిస్తే బాగుంటుంది అనేది మీ ఆలోచన గ్రామస్థాయిలో?
సార్ వందకు వంద పర్సెంట్ జయచంద్రారెడ్డి గారు అయితే బాగుంటుంది అనిపిస్తుంది సార్.
ఓకే.
అతనే కరెక్ట్ పర్సన్, విద్యావంతుడు. గత ఎలక్షన్లో పోటీ చేసి కూడా దగ్గర దగ్గర ఒక ఎనభై ఐదు వేల ఓట్లు మెజార్టీ సాధించగలిగినాడు. అతనిలో ఒక తపన ఉంది, నేను ఏదైనా నియోజకవర్గానికి చెయ్యాలా అనే ఆశ ఉంది కాబట్టి అతనికి జయచంద్రారెడ్డి గారికి అవకాశం కల్పించినట్టయితే ఒక రైతు బిడ్డగా ఇండస్ట్రియల్ కారిడార్తో పాటు రైతుల బాగోగులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అటువంటి కల్పించే విధంగా ముందుకు తీసుకెళ్తాడనే నమ్మకం మాకు.
ఓకే. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, మీకు అంటే ఇప్పుడు ఎవరైనా ఇన్ఛార్జ్ అని కేటాయించినా మీకైతే మీ గ్రామస్థ మీ పంచాయతీ పరిధిలో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే కోల్పోయారో ఇప్పుడు ఖచ్చితంగా సాధించుకుంటామనే ఈ ఐదు సంవత్సరాల్లో మీకు నమ్మకం ఉందా ఇక్కడ?
ఖచ్చితంగా నమ్మకం ఉంది సార్. జయచంద్రారెడ్డి గారు అయితే కొంచెం ఎక్కువ నమ్మకం ఉంది. అది కాకుండా వేరే వ్యక్తి అయినా కానీ పార్టీలో నేను గత ఐదేండ్లుగా యాక్టివ్గా ఉన్నాను. గత పదహైదేండ్లుగా కూడా మంచి గ్రామ స్థాయి ఉన్నాను, ఐదేండ్లుగా మండల స్థాయిలో యాక్టివ్గా ఉన్నాను.
ఓకే.
నేను సాధించుకోగలనని వందకు వంద పర్సెంట్ నాకు నమ్మకం ఉంది. దానికి నిదర్శనం ఏమంటే మనం పెద్దిరెడ్డి వాళ్ళతో గట్టిగా ఎదురొడ్డి నిలబడ్డాం. ఈ మండలంలో ఈ రోజు పెద్దిరెడ్డి వాళ్ళు ఒక ఎకరా కూడా భూ కుంభకోణం చేయలేకపోయినారంటే నా పోరాటమే, అందులో నాకున్న యువకుల సపోర్టే.
ఓకే.
పాపాగ్ని నదిలో కొన్ని వేల సారీ ఆరు వందల కోట్ల ఇసుక వచ్చేసి దోపిడీ చేశారు. అక్కడికి పోలీస్ స్టాప్ పెట్టించి కోర్టులో కేసులు వేసి రెండు రోజులు ఐఏఎస్ ఆఫీసర్లకు వార్నింగ్ ఇచ్చి రెండు రోజుల్లో స్టే తెప్పించిన వాళ్ళం మేము.
రైట్
అటువంటిది ఎటు ఎవరు ఇన్ఛార్జిగా వచ్చినా ప్రజలకు న్యాయం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, లోకేష్ బాబు సీఎంగా ఉన్నారు కాబట్టి. కాకపోతే జయచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్ అయితే మరింత ఎక్కువ చేయగలమనేది మాకు నమ్మకం.
రైట్ ఓకే. ఇది కాట్నగల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి చంద్రమోహన్ రెడ్డి గారితో టీడీపీ leader అయినటువంటి ఆయన చాలా విషయాలు మనతో షేర్ చేసుకున్నారు. కెమెరామెన్ లాలుతో నేను మీ Govind Bhargav, over to studio.